హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజైతే మన వీడియోలో మీకు ఒక కొత్త రెసిపీని అయితే పరిచయం చేస్తాను. ఇది మనం ఎప్పుడూ ఆలుతో ఒకేలాగా కర్రీ ఫ్రై చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఒక్కసారి ఇలా ఆలు ముద్ద కూరని ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఇంకా ఈజీగా చేసేస్తారు. మనకి పిల్లల లంచ్ బాక్స్కి టైం లేనప్పుడు ఏం చేయాలి అని హడావిడి పడకుండా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. మరి దీన్ని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా మనం బంగాళదుంపల్ని తీసుకోవాలండి. ఇక్కడ మీరు ఏ సైజ్ అయినా తీసుకోవచ్చు. వీటిని మంచిగా వాష్ చేసుకోవాలి. ఆ పైన మట్టి అంతా ఉంటుంది కదా, అలా మొత్తం వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనం దీనికి తొక్క తీయం కాబట్టి దీనికి మంచిగా వాటర్లో వాష్ చేసుకున్న తర్వాత ఇలా మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ఉడికించుకోవాలండి. ముందే నేను పెద్ద బంగాళదుంప అయితే మూడు ముక్కలు చేస్తున్నాను, చిన్నదైతే రెండు ముక్కలు చేసి ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేస్తున్నాను అనమాట. నేను ఇక్కడ తీసుకున్న బంగాళదుంపలు నాలుగు తీసుకున్నానండి. గ్రాముల్లో చెప్పాలంటే four hundred to four fifty grams వరకు ఉంటాయి ఈ బంగాళదుంపలు. ఇందులోకి మంచిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలన్నమాట. దీన్ని మనం స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలి కాబట్టి ఇప్పుడు ఇందులోకి కొంచెంగా ఉప్పు వేసుకోవాలి. మరి ముక్కలు చప్పగా ఉంటాయి కాబట్టి ఉప్పు వేసుకొని ఉడికించుకోవడం వల్ల కొంచెం సాల్టీగా ఉంటాయి. ఇలా వేసుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్కి మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని మనం దీన్ని స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక నాలుగు విజిల్స్ వచ్చాయంటే సరిపోతుంది. మంచిగా ఉడుకుతాయి మనకి బంగాళదుంప ముక్కలు అనేవి. ఇప్పుడు మనము ఇందులోకి మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మసాలా అంటే మసాలా కాదండి, ఇందులోకి కారానికి తగినట్టు ముందుగా పచ్చిమిర్చి తీసుకోవాలి. ఒక చిన్న మిక్సీ జార్లోకి మీ కారానికి తగినట్టు పచ్చిమిర్చి తీసుకోండి. నేను ఇక్కడ ఏడు నుంచి ఎనిమిది పచ్చిమిర్చిని అయితే తీసుకొని ముక్కలుగా తుంచుకొని యాడ్ చేస్తున్నాను. మీరు మీ కారానికి తగినట్టు చూసుకొని తీసుకోండి. నా నేను వేసిన పచ్చిమిర్చీలు అయితే కొంచెం ఘాటు తక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ఇన్నైతే వేసాను. మీరు మీ పచ్చిమిర్చి ఘాటు చూసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి జీలకర్ర వేసుకోవాలండి. ఒక ఫుల్ టీ స్పూన్ అంత జీలకర్ర వేసుకోవాలి. ఇలా జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. వెల్లుల్లిని నేను ఒక ఏడెనిమిది వెల్లుల్లి పొట్టు తీయకుండా ఇలానే వేసేస్తున్నాను. మీకు నచ్చినట్టు మీరు వేసుకోవచ్చు. ఇలా వేసుకొని దీన్ని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోకుండా కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకోండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా.
ఇలా మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటేనే మనకి తింటున్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. మరీ మెత్తగా అయిపోతే పేస్ట్ లాగా బాగోదు. దీన్ని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనకి బంగాళదుంపలు అనేవి మంచిగా ఉడికిపోయాయండి. వీటిని ఈ విధంగా చూసారా ఎంత బాగా తొక్క అనేది ఈజీగా వచ్చేస్తుంది చూసారా. మీరు కూడా ఇలానే ఉడికించుకోవాలి, మరీ గట్టిగా ఉడికించుకోకూడదు, అలా అని మరీ మెత్తగా ఉడికించుకోకూడదు. ఇలా ఉడికించుకున్న తర్వాత వాటిని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడైన తర్వాత అందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఒక రెండు టీ స్పూన్ల వరకు పోపు దినుసులు అయితే నేను వేసాను. ఇలాంటి ఫ్రైస్లోకి పోపు దినుసులు కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చిని ఈ విధంగా రెండు ముక్కలుగా తుంచుకొని వేసుకోండి. అలాగే ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చిని రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా చీల్చుకొని వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల. మనం దీంట్లో ఎక్కడ కారం అనేది యూజ్ చేయమండి, మొత్తం పచ్చిమిర్చితోనే చేస్తామన్నమాట. ఇలా పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిన్నవి రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. మీరు కూడా అలాగే తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇందాక మనం పచ్చిమిర్చిని గ్రైండ్ చేసుకునేటప్పుడు అందులోకి వెల్లుల్లి వేసాం కదా, మీకు వెల్లుల్లి ఇష్టం లేదు అనుకుంటే ఈ స్టేజ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి కొంచెంగా పసుపు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదండి, ఈ విధంగా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, అవి ఇందులోకి యాడ్ చేసేసుకొని మొత్తం కలిసేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఈ తాలింపు ఈ బంగాళదుంపలన్నీ కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని బంగాళదుంపల్ని రెండు నిమిషాలు ఇలాగే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కోర్సుగా బ్లెండ్ చేసుకున్న పచ్చిమిర్చి మిశ్రమం అంతా ఇందులోకి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని కూడా ఇది పచ్చిగా మనం అన్నీ పచ్చివే వేసాం కదండి, జీలకర్ర వెల్లుల్లి పచ్చిమిర్చి అన్నీ పచ్చిగానే వేసాము, ఏం వేయించలేదు కాబట్టి ఈ పచ్చిమిర్చి ఈ మిశ్రమం అంతా ఇందులోనే మనకి మంచిగా ఫ్రై అయిపోయి మంచి స్మెల్ వస్తుందండి. ఆయిల్ కొంచెం పైకి తేలుతూ ఉంటుంది. అలా వచ్చేంత వరకు మూత పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలి.
ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ అనేది పైకి వస్తుంది, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇలా మూత తీసి ఒకసారి మళ్ళీ అంతా కలుపుకోవాలి. అడుగంటే ఛాన్సెస్ ఉంటాయండి, చాలా జాగ్రత్తగా చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి దీన్ని. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, మనకి అంతేనండి. ఇంకా లోపల పచ్చిమిర్చి మొత్తం అంతా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి, అలాగే మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఎలాంటి మసాలాలు లేదంటే గరం మసాలా ఏమీ యాడ్ చేయట్లేదు, ఓన్లీ కొంచెం ధనియాల పొడి మాత్రం వేశాను. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం మెత్తగా ఉంటేనే ఈ కూర అనేది టేస్ట్ బాగుంటుంది ముద్ద కూరకి. ఇలా అంతా ఒకసారి కలుపుకొని లాస్ట్లో కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి, నా దగ్గర లేదు అందుకే నేను యాడ్ చేయట్లేదు. అంతేనండి, ఇంకా మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్గా చేసేసాం కదా. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. పిల్లల లంచ్ బాక్స్లోకి ఏ టైం లేనప్పుడు ఒకసారి దీన్ని ట్రై చేయండి. అంతేనండి ఈ video. మరి మీకు ఈ video నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన video మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. అలాగే మీకు ఈ రెసిపీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఏ రెసిపీ కావాలో కూడా కామెంట్ చేయండి. Bye bye.